బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కాకులపాడు గ్రామంలో వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనయుడు నల్లపరెడ్డి రజత్ రెడ్డి, నల్లపరెడ్డి రాజేంద్రారెడ్డి తనయుడు నల్లపరెడ్డి రహీం రెడ్డి గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం చేశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి రాహిన్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించుకుంటేనే అభివృద్ధి చెందుతుందన్నారు. ఎక్కడికి వెళ్లినా తమకు విశేష స్పందన లభిస్తుందని తెలిపారు.
మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసయ్య గారు అల్లుడు సార్.
సాయం చేయాలన్నా తప్పకుండా సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు కలపాలా? తప్పకుండా సాయం చేయాలక్క. ఫ్యాన్ గుర్తు సాయం చేయాలమ్మా. మీకు ఒకరికి రెండు ఓట్లు ఇస్తారు. కుమార్ రెడ్డి గారు అబ్బాయిని తప్పకుండా సాయం చేయాలి.